యుఎఫ్ మీడియా టీవీ ప్రేక్షకులకు నమస్తే వార్తలు చదువుతున్నది రిపోర్టర్ ఆర్ఎంపుల హరిబాబు వివరాల కలిసి చూస్తే ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులైనటువంటి దొడ్డి కొమరయ్య చాకల ఐలమ్మ కొమరం భీం విగ్రహాల వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల ముగింపు సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించారు ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నేత మారంపూడి పాండురంగారావు పట్టణ కార్యదర్శి రావుల రాజబాబు సిఐటియు జిల్లా నేత కొలిగిపో సర్వేశ్వరాలు పాల్గొని ముందుగా అమరవీరుల విగ్రహాలకు పొలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేరే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారసులు కమ్యూనిస్టులు మాత్రమేనని చరిత్రను వక్రీకరిస్తే ఆనాడు మన దేశానికి స్వాతంత్ర వందలభై ఏడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చినా కూడా తెలంగాణ ప్రాంతం మొత్తం నైజానవాబ్ాలకి ఆ రోజు భారత సైన్యంలో భారతదేశంలో విషయం కాకుండా ప్రత్యేకంగా నైజానవాళ్ళకి తెలంగాణ గడ్డ నైజాబ్ నవాబు అక్కడ ఉన్నటువంటి భూస్వాముల యొక్క అనేక దోపిడీ దుర్మార్గాలు కొనసాగిస్తూ ప్రజలు వెట్టి చాకిరి చేసుకుంటూ వాళ్ళని వెట్టిలో మగ్గేలాగా చేస్తున్నటువంటి కాలం అది ఆ రోజుల్లో ఆంధ్ర మహాసభ ఇచ్చినటువంటి పిలుపులు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పేదల పేదలందరూ కూడా సంఘటితమై పాంచబొక్కుతున్న ప్రజలందరూ కూడా ముందుకు బట్టి వాడవాడలు ఆ గ్రామ గ్రామాన ప్రజలకు సంఘం పెట్టి చైతన్యం చేసి కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో గ్రామాల్లో ఉన్నటువంటి భూస్వాముల్ని రై రైజామున యొక్క సైన్యాన్ని కొట్టినటువంటి రోజు ఆఖరికి ఆ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట దెబ్బకి అక్కడ ఉన్నటువంటి భూస్వాములు గడియలు మొత్తం కూడా ఇక మనం ఈ తెలంగాణ గడ్డ మీద మనం పరిపాలన చేయలేమని చెప్పి పారిపోయి వెళ్లి భారత తెలంగాణ ప్రాంతాన్ని కూడా ఈ కమ్యూనిస్టులు మేము తట్టుకోలేకపోతున్నాం మేము మొత్తం కూడా భారతదేశంలో నిర్ణయం చేస్తామని అని చెప్పి ఆనాడు తెలంగాణని ఆ రోజు అక్కడ నైజానా భారతదేశంలో విముక్తి చేయడం జరిగింది దానికి ప్రధాన కారణం కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నడిచినటువంటి వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఆ పోరాటం ఒక రకంగా చెప్పాలంటే ఉండే వారికి భూమి దక్కాలని శ్రమ ఫలితం దక్కాలని చెప్పి మొత్తం భారతదేశ వ్యాప్తంగా ప్రతి వ్యాప్తంగా భూమి నినాదాన్ని భూమి అనే నినాదాన్ని భారతదేశ వ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి ఈ తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితో మహారాష్ట్ర పోరాటం కానీ బెంగాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో అనేక పెద్ద రైతాంగ పోరాటాలు వచ్చి అక్కడ భూమిని పేదలకు కూడా పచ్చిపోవడం జరిగింది ఆ రకంగా ప్రపంచవ్యాప్తంగా ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఆనాడు అనేక మందికి దారి చూపి వేక చుక్కగా నిలిచినటువంటి పోరాటం ఈ పోరాటాన్ని మతం ఒక్కరికి గెలిచి ఈ పోరాటం హిందూ ముస్లిం కలిగితే అని చెప్పి ఒక చర్చ ఒక్కరికి గెలిచి ఆనాడు తెలంగాణ రహితంగా సహాయం పోరాటం ఎలాంటి పాత్ర లేనటువంటి బీజేపీ నాయకులు ఈ తెలంగాణ విమో అని చెప్పి ఆ రకంగా ఎత్తున ప్రజలని మళ్ళీ తప్పుదారి పండించడం కోసం ఈ దేశంలో మళ్ళీ మత కళాలను సృష్టించడం కోసం బీజేపీ నాటి మత ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాయి ఆ మాదిరికి మన తెలంగాణ రైతాంగ సాధానికి స్ఫూర్తితో వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది ఆ రకమైన స్ఫూర్తితో తెలంగాణ పోరాట యొక్క స్ఫూర్తితో తెలంగాణ పోరాటంలో మొట్టమొదటిసారిగా బలైనటువంటి దొడ్డి కొమరయ్య కానివ్వండి ఇండ్రాల ఎలిమ కానివ్వండి బందండి ఎంతో మంది వీరులు తమ ప్రాణాలను త్యాగం చేసి మీ అందరినీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను